శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురువారం రోజున పసుపుతో ఎవరికీ తెలియకుండా ఇలా చేసి చూడండి చాలు. మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరకు వస్తారు, తిరుగు ఉండదు. ఇష్టపడిన వ్యక్తులు మీ వెనకాలే తిరుగుతారు. మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు. ఇలా మీరు ఎవరిని తలుచుకుంటే వారు మీ సొంతం అవుతారు. ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలి అని, మనతో ప్రేమగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా రకరకాల పరిహారాలను చేసుకుంటూ ఉంటారు. అవి సిద్ధించకపోయినట్లయితే చాలా బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తూ ఉంటాయి. లేదంటే భార్య వేరే వారి మోజులో ఉండడము, భర్త వేరే వారి మోజులో ఉండి భార్య భర్తను, భర్త భార్యను పట్టించుకోకుండా కూడా వదిలేస్తూ ఉంటారు. ప్రేమికుల మధ్య కూడా మూడవ మనిషి దూరి గొడవలు రావడము, ప్రేమికుల మధ్య వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఇలా మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దూరమైనప్పుడు వారిని మీ వశం చేసుకోవాలి అని అనుకుంటే, మీరు మీ మాట వినేలాగా, వారు ఎవరైతే ఉన్నారో వారు మీ మాట వినేలాగా చేసుకోవాలి అని అనుకున్నట్లయితే తప్పకుండా పసుపుతో వశీకరణం చేసుకోండి. పసుపుని శుభానికి అశుభానికి రెండింటికి కూడా వాడుకోవచ్చు. పసుపుకి భారతీయ సంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచికంగా పసుపుని చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపును రాసుకుంటూ ఉంటారు. అంతెందుకు, ఏ కూర వండినా కూడా ఖచ్చితంగా చిటికెడు పసుపును వేయకుండా అయితే ఉండరు. వశీకరణంలో కూడా పసుపుని విపరీతంగా వాడతారు. మరి ఇంతకీ పసుపుతో ఏ విధంగా వశీకరణం చేసుకోవాలి, మనకు నచ్చిన వ్యక్తిని మన మాట వినే విధంగా ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలోనే వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు గురువారానికి అధిపతి అయిన గురుగ్రహానికి పుత్రుడు అయిన కచుడి కథను మనము విందాము. క్షీరసాగర మదనానికి పూర్వమే జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలసం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవులు యుద్ధాలు అతి భయంకరంగా జరిగేవి. ఇరు పక్షాలలోనూ కూడా ఎంతో మంది సైనికులు, అసురులు మరణించేవారు. ఇలా ఉండగా రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారు తీవ్రమైన తపస్సును చేసి మృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధాలలో చనిపోయిన రాక్షసులను సంజీవని విద్య ద్వారా బ్రతికించేవాడు. వాళ్ళు మళ్లీ దేవతలపై పడి పోరు సాగించేవారు. దేవతలు ఎంత బలమైన వారైనప్పటికీ ఇలా జరుగుతూ ఉండేసరికి వారి శక్తి అనేది క్షీణించసాగింది.
మంచికి అపజయం కలగడం చూడలేని దేవతల గురువు అయిన బృహస్పతుల వారు తన కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడికి శిష్యుడివై మృత సంజీవిని విద్యను అభ్యసించి రమ్మని ఆదేశించాడు. రాక్షసులతో వ్యవహారము తన కుమారుడి ప్రాణాలకే అపాయము అని తెలిసినా కూడా ధర్మస్థాపనార్థము తన కుమారుడిని ఆ అసాధ్య కార్యము నిర్వర్తించుకుని రమ్మని పంపించాడు బృహస్పతి. పిత్రాజ్ఞ పాలకుడైన కచుడు వెంటనే బయలుదేరి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి సాష్టాంగ ప్రణామములు చేసి, గురుభ్యో నమః స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడను, దేవగురువులైన బృహస్పతుల వారి పుత్రుడను, నన్ను కచుడు అని పిలుస్తారు, విద్యార్థినే మీ వద్దకు వచ్చాను అని చెప్పాడు. కచుడు వినయానికి సంతోషించిన శుక్రుడు, నాయనా, వినయ విధేయతలే విద్యార్థులకు ప్రథమ సోపానాలు. ఇటువంటి అర్హుడిని శిష్యుడిగా స్వీకరించడము నాకు ఆనందదాయకము అని ఆశీర్వదించి తన శిష్య బృందంలో చేర్చుకున్నాడు. కచుడు ప్రతిరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత సంధ్యావందనాన్ని చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టను అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవను చేసుకుంటూ ఉండేవాడు. భక్తి ఏకాగ్రతతో వేద శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యుల వారికి త్రిలోక సౌందర్యవతి అయిన దేవయాని అనే పేరు కలిగిన కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యము అద్వితీయము. కానీ ఆమె కచునిపై మనసు పడింది. కానీ కఠోర బ్రహ్మచర్యవ్రతుడైన కచుడు ఆమెను సరిగ్గా చూడను కూడా లేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని సోదరిగా భావించేవాడు. కచుడి వినయము, విధేయత, సంస్కారము, విద్యలపై తనకున్న కుతూహలము అతనిని శుక్రునికి ఎంతో ప్రియమైన విద్యార్థిగా చేశాయి. కచుని మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస శిష్యులందరూ కూడా సమావేశమై ఇలా అనుకున్నారు: వీడు మన శత్రువు, వీడికి మృత సంజీవిని విద్య లభించిందంటే అది మనకు అపాయకరము, కనుక మనము వీడిని చంపి పారేద్దాము అని అనుకున్నారు. ఒకరోజు కచుడు గోవులను కాచి అడవి నుండి ఇంటికి తిరిగి వస్తుండగా కచుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. కచుడు ఇంటికి రావడం ఆలస్యమైంది అని చెప్పి దేవయాని తండ్రితో, నాన్న, ఎంత అవసరం వచ్చినా కూడా సాయంకాలం సంధ్యావందనం సమయానికైనా సరే ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు కచుడు. కానీ ఇవాళ ఎంత పొద్దెక్కినా ఇంతవరకు రాలేదు. దయచేసి మీ దివ్య దృష్టితో కచుడి జాడ తెలుసుకోండి అని ప్రార్థించింది.
శుక్రుడు దివ్య దృష్టితో జరిగిందంతా కూడా తెలుసుకున్నాడు. వెంటనే తన మృత సంజీవిని విద్యతో కచుణ్ణి బ్రతికించాడు. ఈర్ష్యాగ్నిచే జ్వలించబడుతున్న రాక్షసులకు ఈ విషయం తెలిసింది. మరునాడు మళ్ళీ కచుణ్ణి సంహరించి దేహాన్ని కాల్చి బూడిద చేసి దాన్ని మద్యంలో కలిపి వినయంగా శుక్రుడికి ఇచ్చారు. శుక్రుడు ఆ మద్యపానాన్ని చేశాడు. కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్లీ తండ్రితో మొరపెట్టుకున్నది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని అంతా కూడా తెలుసుకుని, ఈ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేను ఎంత తప్పు చేశాను, ఈ మద్యపానము చాలా ఘోరమైనది, దీని మత్తు ప్రభావం వలన వివేకం నశించినది అనుకుని ఇకపై ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇటువంటి తప్పులు జరగకూడదు అని కట్టడి చేసుకున్నాడు. ఎంత కొంచెమైనను మద్యపానం చెయ్యరాదు, అది మహాపాపము అని ధర్మ నియమము అని తెలియచెప్పి మళ్ళీ శుక్రాచార్యుల వారిలా అంటున్నారు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా, నేను చేసిన తప్పును సరిచేసుకుంటాను అని అనుకుని మృత సంజీవిని విద్యను నా కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచునకు ఉపదేశిస్తాను, ఆపై అతనిని బ్రతికిస్తాను. కచుడు నా ఉదరాన్ని చీల్చుకుని మృతుడనైన నన్ను బ్రతికిస్తాడు అని అన్నాడు. శుక్రుడు అలాగే చేశాడు. కచుడు శుక్రుడు గర్భం నుండి బయటకు వస్తూనే గురువు గారిని బ్రతికించాడు. ప్రణామములు చేసి శుక్రుని వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరినాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను వివాహం చేసుకోమని నిర్బంధించింది. అంతటా కచుడు, సోదరి, నీవు నా గురుపుత్రికవు, కావున నాకు చెల్లివి అవుతావు, నీకు ఇలాంటి అధర్మమైన కోరిక కలవరాదు అని హితవు చెప్పాడు. నిరాకరించిన కచుడిని కోపంతో ఉన్న దేవయాని కచుడిని శపించినది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపించింది. దేవయాని అమాయకత్వాన్ని చూసి కచుడు ఇలా అన్నాడు, చెల్లి, విద్య ఎన్నడూ కూడా నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన పరులకు నేర్పి వారికి ఉపయోగపడేలా చేస్తాను. సమాజ శ్రేయస్సు కోసమే నాకు ఈ విద్య ఉపకరించడం కన్నా నాకేమి కావాలి చెప్పు అని ఆనందంగా తిరిగి వెళ్ళిపోయాడు. ఇక వీడియోలోనికి వస్తే చాలా రకాల వశీకరణ పద్ధతులు ప్రాచుర్యంలో ఉన్నాయి. చాలామంది బయట స్వామీజీలకు డబ్బులు ఇచ్చి కూడా వశీకరణాలను చేయించుకుంటూ ఉంటారు. కానీ అలా బయట వారితో చేయించుకుంటే పూర్తి ఫలితాలు రావు. ఎప్పుడైనా సరే మీ చేతితో మీరు వశీకరణాన్ని చేస్తే 100% కూడా ఫలితాలు వస్తాయి. కాబట్టి మీ చేతులతో మీరు పసుపు వశీకరణాన్ని చేయండి. అసలు ఏం చెయ్యాలి అంటే, గురువారం రోజున ఏదో ఒక సమయంలో ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చిటికెడు పసుపును తీసుకోండి. ఆ పసుపులో కొద్దిగా నీటిని కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ తర్వాత ఆ పేస్టుతో ఒక తెల్ల కాగితం మీద ఎవరినైతే వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారి పేరుని రాయండి. మీరు ఎవరిని వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారి పేరుని రాసిన తర్వాత మీరు చేతితో రాయవచ్చు, లేదా ఏదైనా ఒక దానిమ్మ పొల లాంటి దాంతో కూడా రాయవచ్చు. ఎలా రాసినా కూడా పర్వాలేదు. ఈ పేరు రాసిన పేపర్ని మీ చేతిలో పట్టుకుని ఎవరికీ కనపడని చోట నిలబడి మీ మనసులో కోరికలను చెప్పుకోండి. అంటే ఆ వ్యక్తి మీ మాట వినాలి అని, మీ వశం అవ్వాలి అని సంకల్పాన్ని చెప్పుకోండి. మీ మనసులోని కోరికను చెప్పుకోండి. అంటే ఆ వ్యక్తి మీ మాట వినాలి అని, మీ వశం అవ్వాలి అని సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ని చిన్న ప్లేట్లో పెట్టుకుని ఆ పేపర్ని కాల్చివేయండి. అంతే. ఇలా ఈ చిన్న ప్రక్రియను చేస్తే మీరు కోరుకున్న వ్యక్తులు మీ వశమవుతారు. మీ మధ్యలో ఉండే మనస్పర్ధలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వారు మీకు కట్టుబడి ఉంటారు. అందువలన ఎవరైనా భార్యాభర్తలు కానీ ధర్మబద్ధమైన సంబంధాల కోసము గురువారం రోజున ఈ పసుపు వశీకరణాన్ని చేసుకుని మీ ప్రియమైన వారిని మీ సొంతం చేసుకోండి. ప్రస్తుతము ఈ కలియుగంలో భూమిపై అజమాయిషి అనేది నడిపిస్తూ ఉన్నది. కేవలము డబ్బు మాత్రమే మనుషులను నడిపిస్తుంది. ఆ ధనము మన దగ్గర ఉండి ధనవంతులుగా మనం జీవించాలి అంటే సిరి సంపదలకు అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మనకి ఉండి తీరాల్సిందే. అందుకోసం గురువారం ఉదయము నిద్ర లేచిన తర్వాత మీ వంటగదిలో ఒక చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం లభించడమే కాదు, దారిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ప్రపంచము మొత్తము కూడా పంచభూతాలతో నిండి ఉంది. నింగి, నేల, గాలి, నీరు, నిప్పు, ఈ పంచభూతాలు ఒకటిగా కలిస్తేనే విశ్వం ఏర్పడుతుంది. అయితే పంచభూతాలలో ఒకటైన అగ్నిని మనము అగ్నిదేవుడిగా భావిస్తూ అగ్ని సహాయంతో మనం జీవించడానికి అవసరమయ్యే ఆహారాన్ని వండుకుంటూ ఉంటాము. అగ్ని అనేది ఎంతో పవిత్రమైనది. తన యొక్క పవిత్రతను నిరూపించుకోవడానికి జగన్మాత సీతాదేవి అగ్ని ప్రవేశం చేసి లోకానికి తన పాతివ్రత్యాన్ని చాటి చెప్పింది. అంతటి పవిత్రమైన విషయంలో ఆడవారు కొన్ని పొరపాట్లను కూడా చేస్తూ ఉన్నారు. అదే వారి యొక్క దారిద్ర్యానికి కారణమవుతుంది. ముఖ్యంగా గురువారం ఉదయం నిద్ర లేవగానే స్నానం చేయకుండా గ్యాస్ వెలిగించడము మహాపాపము. పవిత్రతకు ప్రత్యక్ష దైవంగా పిలువబడే అగ్నిదేవుడు అపవిత్రంగా ఉన్నప్పుడు అగ్నిదేవుణ్ణి మనము ముట్టించరాదు. స్నానం చెయ్యకుండా, వంటగదిని శుభ్రం చెయ్యకుండా ఎవరైనా గురువారం పూట గ్యాస్ని వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టదు. అగ్నిదేవుడు ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం ఉదయాన్నే స్నానం చేసి లేదా బ్రష్ చేసిన తర్వాత కాళ్ళు, చేతులు, ముఖాన్ని కడుక్కునైనా కూడా గ్యాస్ని శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ను వెలిగించండి. స్టవ్ను వెలిగించే ముందు అగ్నిదేవుణ్ణి, అన్నపూర్ణాదేవిని కూడా మనసులో తలుచుకుంటూ స్టవ్ను వెలిగించి పాలు పెట్టి కాచుకోవడం. గురువారం రోజు మీ ఇంట్లో ఆడవారు వంటగది విషయంలో ఈ నియమాలను పాటించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అగ్ని దేవుడి యొక్క అనుగ్రహం కూడా ఆ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. కనుక లక్ష్మీ వారమైన గురువారము వంటగది విషయంలో ఈ నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.